మహాలక్ష్మి పథకంతో తమకు లక్ష్మీదేవిని దూరం చేస్తున్నారంటూ క్యాబ్ డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలా బతకాలంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఆందోళనకు దిగుతున్నారు.
తెలంగాణలో మహిళలందరికీ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తూ మహాలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ నెల 9వ తేదీ నుంచి ఈ పథకం అమలవుతోంది. సామాన్యులకు భారం తగ్గించేందుకే ఈ పథకం తీసుకొచ్చామని ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ ఫ్రీ బస్సు స్కీమ్ ద్వారా ఉపాధి కోల్పోయామంటూ ఓలా, ఉబర్ సహా క్యాబ్ డ్రైవర్లంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Greater Hyderabad auto taxi drivers union సభ్యులు బస్ భవన్ ముందు ధర్నా చేపట్టారు. మహాలక్ష్మి పథకాన్ని సవరించాలంటూ డిమాండ్ చేశారు. ఫ్రీ బస్ స్కీమ్ ద్వారా ఆర్టీసీలో ఆక్యుపెన్సీ పెరిగింది కానీ ఆదాయం తగ్గింది. క్యాబుల్లో ప్రయాణించే వారి సంఖ్య భారీగా తగ్గింది. దీంతో ఈ స్కీమ్ ద్వారా అటు ఆర్టీసీకి ఇటు వేలాది మంది క్యాబ్ డ్రైవర్లకు నష్టం జరుగుతోందంటున్నారు.
మహాలక్ష్మి పథకం వల్ల ఆర్టీసీ నష్టపోతుంది, దాంతోపాటు మా ఆటో డ్రైవర్లు అందరూ కూడా నష్టాల పాలవుతుర్రు. దీంతో పాటు ఈ ఓలో, ఊబర్, ఆటో డ్రైవర్లు కూడా చాలా నష్టపోతుర్రు. కనుక రోజువారీ ఖర్చులు వెళ్ళేది కష్టమైపోయింది, ఫైనాన్స్ వెళ్ళేది కష్టమైంది, ఇంటి పోషణ కష్టమవుతుంది. 4-5 లక్షలు పెట్టి ఆటో కొనుక్కుంటున్నాము, దాని రోజువారీ ఖర్చులు కూడా ఇప్పుడు వెళ్ళలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. కనుక ప్రభుత్వం వెంటనే ఈ మహాలక్ష్మి పథకాన్ని పునరాలోచించాలి.